హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో ఆఫ్టర్నూన్ వచ్చి అదే మధ్యాహ్నం టైంలో పిల్లలు రాసుకుంటూ ఉన్నారు. పెద్ద పాము వచ్చిందండి, పాము వచ్చింది. నేనైతే చూడలేదు, పిల్లలైతే చూశారు పాము వచ్చిందనేసి. ఆ పాము మేమైతే బయట ఉన్నాము, అదే కొద్దిగా మా టౌన్లో ఉన్నాము, మేము ఉండేది విలేజ్లో. ఉంటే వాళ్ళు పామును చూసి భయపడిపోయి అవతల బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి కిటికీలోంచి కేకలేసి ఒక అబ్బాయి దగ్గర ఫోన్ తీసుకుని నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమ్మా అంటే, మా పాము వచ్చిందమ్మా, పెద్ద లావుగా ఉంది పాము, మేము వాకిలి వేసేసుకున్నాము అని చెప్పినారు. సరే మీరు జాగ్రత్తగా ఉండండి, మేము వస్తున్నాము, ఆ ఎదురింటి వాళ్ళకి కేకలేయండి. మా ఇంటికి ఎదురుగా ఒక్కటే ఒక్కటి ఇల్లు ఉందండి, మిగతాటి ఏం లేవు, అన్ని చేలు అన్నమాట, తోటలు, మామిడి తోటలు అవి ఉన్నాయి. మా పక్కన అంత ఖాళీ ప్లేసు అంతా ఉంది. సరే అనేసి ఇంక జాగ్రత్తగా ఉండండి, మేము వచ్చేస్తాము అని చెప్తే వాళ్ళు ఏం చేశారంటే, మామూలుగా మేము బయటకు వెళ్ళినప్పుడు బయట గేటుకి వేస్తారు, కటాంజనం వేసుకుంటారు, డోర్ వేసుకుంటారు అనమాట. అది ఎప్పుడు వచ్చిందో అర్థం కాలేదు మాకు. మార్నింగ్ వచ్చిందో నైట్ వచ్చిందో అసలు ఎప్పుడు వచ్చిందో మాకు అర్థమే కావడం లేదు. వాళ్ళైతే బయట గేట్ వేసుకున్నారు, డోర్ వేసుకున్నారు, కట్టాంజనం సేఫ్టీ గేట్ వేసుకున్నారు. అది అది ఎట్లా వచ్చిందో ఏమో, కిటికీ కాడ నుంచి ఇట్లా దిగి, ఇట్లా కిటికీ డౌన్ ఉంటే ఇట్లా దిగిందంట. కిటికీ డోర్లు కూడా వేసున్నాము. వాళ్ళు చూసి అమ్మ పాము అమ్మ పాము అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారు. అది మాకు ఇప్పటికి కూడా ఒళ్ళు అంతా జలదరిస్తుంది వాళ్ళు చెప్తా ఉంటే. కానీ మేము వచ్చేలోపు మేము గేట్ దాటి లోపలికి వెళ్ళిపోయాము. లోపల వెళ్ళిపోతే మా దగ్గర అయితే ఒక తాళం చెవి కూడా లేదు మా దగ్గర. పిల్లలు ఉన్నారు కదా, మేము తాళం చెవి తీసుకోలేదు, మా దగ్గర అయితే తాళం లేదు. సరే ఎట్లమ్మా అంటే, మా నేను ఇట్లా కొద్దిగా బెడ్రూమ్కు ముందు వాకిలి తీస్తాను, మిషన్ ఉన్నది, ఆ మిషన్ పైన పెట్టినాను అంటే, చిన్నగా తీయమ్మా మేము చూస్తున్నాంలే, ఏం లేవు ఇక్కడ హాల్లో ఏం లేదులే, చిన్నగా తీసి బీగాలు ఇట్లా కిటికీలోంచి విసిరేయండి అన్నాము. సరే వాళ్ళు చిన్నగా తీసి కిటికీలోంచి బెడ్రూమ్ కిటికీలోంచి విసిరేసినారు. మేము పోయి తీసి తీసుకొని లోపలికి వెళ్ళాము. వెళ్తే గుడ్డల్లో అంతా చెక్ చేసినాము, మాకైతే ఏం కనపడలేదు. వంట రూమ్లో నిన్ననే సర్ది పెట్టామండి వంట రూమ్ అంతా, అదంతా చెక్ చేసినాను. మళ్ళీ చెక్ చేస్తే ఏమని మాకైతే ఏం కనపడలేదు. ఇంకా పోతే ఈ అంత క్లాత్ అంతా కాల్చి ఇల్లంతా పొగబెట్టాము. అప్పటికి కూడా ఏం బయటకు రాలేదు. సరే ఇంకా రాలేదు కదా అని అనేసి మేము మధ్యాహ్నం నుంచి కూడా బయటే ఉన్నాం అనమాట. బయటే ఉండి అన్నం ఇంట్లో నుంచి గబగబా అన్నం తెచ్చుకొని, ఎదురింటి వాళ్ళు ఒక కర్రీ ఇస్తే నలుగురం కూర్చొని తినేసాము. కాసేపు ఉండి అబ్జర్వ్ చేసినాము అది బయటకు వస్తుందేమో అని. మొత్తం మీద అయితే రాలేదు. విశ్వ విజేత ఛానల్లో ఉంది కదా సుజాతమ్మ గారు, ఆమె ఆమెకు ఫోన్ చేసినాను, అమ్మ ఇట్లా లోపల ఉన్నది రావడం లేదు, ఎట్ట చేయాలా, అది మా కంటికి కనపడలేదు, పిల్లలకైతే కనపడింది కదా అంటే, సరేలే నేను మంత్రపిస్తాను, నీళ్ళు మంత్రపిస్తాను, అవి ఇల్లంతా చల్లేసి చల్లేసి డోర్లు తీసేసామని చెప్పింది. సరే అమ్మా అన్నాను. ఇంకా మా ఆయన పంపించానండి నేను, ఆటో వేసుకొని సరే అని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇంకా ఆయన అందరినీ మంత్రపించుకొని వచ్చాడు. ఆయన స్నానం అంతా చేసేసి ఆయన ఇల్లు దేవుడి రూము అంతా మొత్తం అంతా చల్లాడు. చల్లి ఇప్పటికైతే ఏడు ఏడు అయిందండి. ఇంకా ఏం జరుగుతుందో తెలీదు. ఇంట్లోకైతే వెళ్తున్నాము. సెవెన్ థర్టీ అవుతుంది ప్రజెంట్ అయితే. ఇప్పుడు బయట ఉన్నాము, ఇంట్లోకి వెళ్తున్నాము. స్నేక్ ఉన్నట్టు లేనట్టు మాకైతే తెలియదు. అంతా దేవుడి దయ, అంతా అమ్మవారి దయ. మంగళవారం రోజు మా ఇంట్లోకి వచ్చిందంటే మేమైతే నాగుపాము అయితే ఒక అదృష్టంగానే భావిస్తున్నాము. నాగుపాము అయితే, ఇంకేదైనా పాము అయితే మేమేం చెప్పలేము. భగవంతుడు ఎట్లా పెడితే అట్టే జరగాలి ఏదైనా సరే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.